ఫ్రెండ్స్, ఇప్పుడు నిఖిల్ గురించి ఒక న్యూస్ ఒకటి వైరల్ అవుతుంది, అదేంటి చూసేద్దాం. యాక్చువల్ నిఖిల్ వచ్చేసి ఇప్పుడు కిరాక్ బాయ్స్ కిరాడి గర్ల్స్ చేస్తున్నాడు కదా, నెక్స్ట్ వచ్చే కుకరీ విత్ జాతిరత్నాలు వాటిలో కూడా చేస్తున్నాడు. అంటే నిఖిల్కి వచ్చేసి వరుసగా మా టీవీ ప్రోగ్రామ్స్ వాటిలో ప్రతి దానిలో ఛాన్స్ వస్తుంది. అంటే కావ్య వచ్చేసి కనిపించట్లేదు. దాని గురించి ఇప్పుడు ఒక న్యూస్ వైరల్ అవుతుంది. అదేంటంటే, అంటే కావ్య ఇప్పుడు నిఖిల్ వచ్చినంత ఫ్రీక్వెంట్గా ఏ రావట్లేదు, రీజన్ ఏంటి అంటే ఒకవేళ ఆ ప్రోగ్రాంలో తీసుకోవట్లేదా, లేకపోతే కావ్యకి డేట్స్ లేక తను రాలేకపోతుందా అని చెప్పి ఆ న్యూస్ ఒకటి వైరల్ అయిపోతుంది అనమాట.
చిత్రంలో
యాక్చువల్గా నిఖిల్ వచ్చేసి వీటిలో చేస్తున్నాడు, నెక్స్ట్ వేరే లెవెల్ ఆఫీస్ సీజన్ 2లో కూడా చేస్తున్నాడు కదా, దానిలో వచ్చేసి ఇప్పుడు ప్రేరణ ఎక్స్ గర్ల్ ఫ్రెండ్గా వస్తుందట. దాని గురించి నాకు అయితే ఒక కామెంట్ వచ్చింది, బట్ అది నిజమో కాదో తెలియదు. నిజమైతే నాకు ఎవరన్నా తెలిసిన వాళ్ళు అయితే నాకు కామెంట్ చేయండి. యాక్చువల్గా నేనేమనుకున్నానంటే ప్రేరణ the web series are చిన్ని సీరియల్ ఏమైనా వస్తున్నాడేమో నిఖిల్ అని చెప్పి అనుకున్నాను. బట్ ఈ సీరియల్ వచ్చినా ఓకే, కానీ వాళ్ళిద్దరి పేరు ఇంతవరకు చూడలేదు, చూడాలి. ఇప్పుడు నేను వేరే లెవెల్ ఆఫీసు చూడలేదనమాట. అంటే వాళ్ళిద్దరి పేరు చూసి అప్పుడు నేను దాని గురించి రివ్యూ ఇస్తాను. యాక్చువల్గా నాకు తెలిసిన న్యూస్ ఏంటంటే ఇప్పుడు కావ్య కూడా కొంచెం ప్రోగ్రామ్స్ అన్నింటిలో యాక్టివ్గా పార్టిసిపేట్ చేయాలని చెప్పి ట్రై చేస్తుందట. ఎందుకంటే ఆల్రెడీ ఒకటి మా మ్యూజిక్లో తేజస్విని గౌడ కావ్య ఇద్దరు వస్తున్నారు. అదేవిధంగా ఇంకా త్వరలో ఇంకొక ప్రోగ్రాంలో కూడా రాబోతున్నారు. బట్ ఆ ప్రోగ్రామ్ నేమ్ అయితే బయటికి రాలేదు.
యాక్చువల్గా ఒక.
ఈవెంట్ అనమాట, అది త్వరలో రాబోతుంది. దానిలో కావ్య అంటే కావ్యతో పాటు చిన్ని సీరియల్ చేసిన వాళ్ళు వాళ్ళందరూ కలిసి వస్తున్నారట. బట్ చూడాలి ఎవరెవరు వస్తున్నారు అనేది. కావ్య లేటెస్ట్గా ఒక పోస్ట్ కూడా పెట్టిందనమాట, స్మైల్ ఆఫ్ the week అని చెప్పి తన స్మైల్ ప్లస్ చిన్ని సీరియల్లో చేసిన చిల్డ్రన్స్ ఉన్నారు కదా, వాళ్ళకి సంబంధించిన స్మైల్ వాళ్ళందరిది పెట్టి నాకు నచ్చిన స్మైల్స్ అని చెప్పి అట్లా పెట్టిందనమాట. అదే కాకుండా తనకు నచ్చిన ప్రోగ్రామ్స్ అని కూడా కొన్ని తను ఇంతకు ముందు చేసిన ప్రోగ్రామ్స్ నిఖిల్తో చేసినవి కావచ్చు, ఏమైనా కావచ్చు, అన్నీ కలిపి పెట్టిందనమాట. ఇదైతే మనకు లేటెస్ట్.